Hi friends, welcome back to our channel. Good morning friends. ఈరోజు వచ్చేసి కలకడ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. ఈరోజు వచ్చేసి ఇరవై మూడో తేదీ ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఈ కలకడ మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేజీ బాక్స్, ముప్పై కేజీ బాక్స్ వచ్చేసి వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. సెకండ్ క్వాలిటీ నూట అరవై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇంకా first quality top and top rate వచ్చేసి మూడు వందల తొంభై రూపాయల నుంచి నాలుగు వందల నలభై యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు కలకడ market top and top rate నాలుగు వందల యాభై రూపాయలు అయితే పోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలకడ మార్కెట్ టమాటా ధరల గురించి అయితే తెలుసుకున్న. వీడియో నచ్చితే లైక్, షేర్ చేసి ఆల్ బటన్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మీకు వీడియో అయితే అందుతుంది. టాప్ రేట్ వచ్చేసి కలకడ మార్కెట్ నాలుగు వందల.